హాయ్ ఫ్రెండ్స్, మాకు కొరియర్ వచ్చింది. ఈ కొరియర్ ఏంటంటే చాలా టైం, చాలా కాలం తర్వాత వచ్చింది.
అది ఎంతకాలం తర్వాత వచ్చింది? చాలా కాలం తర్వాత వచ్చింది ఫ్రెండ్స్.
ఎక్కడి నుంచి వచ్చిందంటే పాపం చాలా దూరం నుంచి వచ్చింది ఇది. అందుకే దుగ్గు దుగ్గు అయిపోయింది పైన కవర్ అయితే. ఇది వచ్చేసి కడప జిల్లా నుంచి వచ్చింది.
ఇవాళ మొత్తం మా ఆమె చేసింది వీడియో ఫ్రెండ్స్.
పేరు వచ్చేసి తరుణ్ తేజ అంట.
ఇది
పి తరుణ్ తేజ, కడప జిల్లా,
చూపిస్తా నేను ఎక్కడుంది.
కల్లాపల్లి గ్రామం, కృష్ణానగర్ కాలనీ.
జర్ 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 ఆల్రెడీ ఇప్పి గొడవలు చేసింది కాదు.
అలాగే పడిపోతూనే ఉండు.
ఖైది ఫోన్ నెంబర్ ఎందుకు ఫోన్ నెంబర్ పడుద్ది.
ఇక
తరుణ్ తేజ్, కడప జిల్లా, మరగొట్ల మండలం, కలమల్ల గ్రామం, కృష్ణానగర్ కాలనీ, ఆర్టీపీలో ఉంది ఫ్రెండ్స్.
కృష్ణానగర్ కాలనీ, ఆర్టిపి దర్గర్ అట.
ఇది మొత్తం
ఇది మన అడ్రస్.
ఇది నా అడ్రస్. ఏది? Gunti Nagaraju.
Gunti Nagaraju యూట్యూబ్ ఛానల్.
okay, ఇది నా అడ్రస్ ఫ్రెండ్స్.
కొత్త ఇల్లు అంట, కొత్త ఇల్లు.
ఈ అక్క కొత్త ఇది స్టిక్కర్లను పెట్టాడు. ఇకపోతే ఫ్రెండ్స్ ఇది
కానీ చాలా దూరం నుంచి వచ్చింది. ఇందులో ఏముందో చూద్దాం.
ఆల్రెడీ గొల్ల గొల్ల వచ్చింది ఫ్రెండ్స్. అది మా పోస్ట్ ఆఫీస్కి వచ్చింది. మా గ్రామ
నేనైతే శారీ అనుకున్నా, మరి
ఈ అమ్మ వీడియో చేస్తుంటే ఐస్ క్రీమ్ రోడ్డు వాడు అది ఓపెన్ చేయి రోహన్.
ఉంది. దారా.
మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది పల్లెటూరులో పోస్ట్ ఆఫీసులు ఉంటాయి కదా, ఆ పోస్ట్ ఆఫీస్కి వచ్చింది. అమెజాన్ ఇమాజాన్ కాదు,
పేరు దింపుతాడు.
పోస్ట్ ఆఫీస్కి వచ్చింది. రాత్రి పోస్ట్ మా ఊర్లో ఉంటారు పల్లెటూరులో పోస్ట్ మ్యాన్లు, వాళ్ళు వచ్చి ఇచ్చారు. మా రోహన్ గాడు అసలే ఆగట్లా.
అయ్యో పాప, పేరు ఎంత పడ్డ కష్టపడ్డ పేరు అంత పోగొట్టినవేరా.
ఏది? ఓకే నెక్స్ట్ సీరా, ఇది సీరా.
ఇదేంది ఫ్లవర్స్ ఉన్నాయన్నీ?
శివరాత్రి గ్రీటింగ్.
చిన్నప్పుడు వేసుకునేది గ్రీటింగ్స్ మేము జన్ ఫస్ట్ కి స్కూల్లో ఉన్నప్పుడు.
గ్రీటింగ్స్ ఆడుకునే గ్రీటింగ్స్.
అవునా, ఫ్లవర్స్.
ఈ గ్రీటింగ్స్ ఇచ్చాడండి.
నిన్ను నన్ను ఆడుకోమనా?
ఈ లెటర్లు కామన్, లెటర్లు ఇచ్చేది ఇచ్చాడు. లెటర్ ఏంటి అంటే, నాగరాజన్న ఇంతకు ముందు మీకు గిఫ్ట్ పంపించాము.
ఇదేందిరా?
ఎవరబ్బా?
ఓ ఇదేంటి బ్రష్?
ఏంటి బ్రష్లా?
బ్రష్.
మళ్ళీ పేస్ట్
ఏది? ఇదేంటి
ఇదేంటి చూద్దాం.
ఫోటో.
ఇదేంది?
ఫోటోనా?
ఇది కూడా ఉంది బావా. ఆగు పాప ఆగురా.
ఈ రెండు కాగితాలు పక్క, ఈ రెండు కాగితాలు పక్క పెట్టు.
శివరాత్రి శుభాకాంక్షలు.
ఉరి ఫోటో పెట్టిండ్రు. ఉరి అమ్మ జీవితం.
Gunti Nagaraj YouTube channel Tarun Tej. ఇదేంది ధర్మాలా?
ఏ
తరుణ్ తేజ్
ఏది ఫ్రెండ్స్? ఆహా, థర్మాలంటే కదా, థర్మాలంటే ఎక్కడ ఉన్నది?
కలరు. అయ్యో
ఓ ఏ
టిక్ టాక్ స్టార్ అట గుర్తు కూడా మళ్ళా.
టిక్ టాక్ సార్.
ఇది అది అదంటుందే యూట్యూబ్ అది.
ఏది? అదే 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 ఎట్లా తీసారు మరి అర్థం కావట్లేదు. ఫోటో క్లారిటీ వచ్చింది. ఎన్ని తీ ఉపయోగి ఓ రారా ఆగురా.
ఏంద్ర ఎంత చాలా ఉంది ఇందులో. ఆగు నాన్న, ఒకటి ఓపెన్ చేద్దాం. ఈ రోహన్ గారి స్కెచ్లు.
స్కెచ్లు.
ఇంకా ఈ పెన్నులు,
ఆగరా. ఇది రోహన్ గారికి చాక్లెట్లు.
ఈ పెన్నులు
ఒరేయ్ 4 చాక్లెట్లు రా.
అమ్మ త్రీగా
4 ఉన్నాయి.
మూడు పెన్నులు, మళ్ళీ తెచ్చేస్తు బాబా.
3 పెన్నులు, స్కెచ్లు. ఇవన్నీ ఏంటి? ఓ ఇదేందిరా?
ఏ కారు మూతాం నేను.
కారా
కారా? ఇదేం కర్రా? ఎంత బుడ్డి ఉంది. ఇట్టు పెడతారా దీన్ని?
కారా ఓకే.
ఎటన్నా అది ఆడుకొచ్చిద్దాం.
ఇంకా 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 ఇద్దాం కానీ వీడియో చాలా అవుతుంది ఇంకా. కానీ
ఇంకేముంది?
అదే అదే ఇదేంటిది?
ఇక మళ్ళీ దీని
పెన్ను ఉంది. ఇది ఇవన్నీ
పెన్ను ఉందేనా? పెన్నులు, కోల్గేట్లు, బెస్సులు, బిస్కెట్ ప్యాకెట్ అది
ఇవన్నీ రోహన్ గాడికి వచ్చినాయి గిఫ్ట్స్, నీకేం రాలే.
మిల్కీ బిస్కెట్ రోహన్ గారి కోసం వచ్చింది. ఈ మ్యాటర్ రాసి పెట్టింది కదా, ఒకసారి ఇద్దరు కదా మ్యాటర్
నువ్వే చదువుకో.
కొంచెం.
స్కెచ్లు, బిస్కెట్లు
మేమందరం ఒక గ్రూపుగా ఉన్నాము, మమ్మల్ని కలవండి అన్నయ్య గారు. ఊరి కావున శివరాత్రి శుభాకాంక్షలు అన్నయ్య గారు, మా అందరి తరపున శివరాత్రి శుభాకాంక్షలు చెప్తున్నాము. కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం వివి రెడ్డి నగర్.
తీస్తా ఉండు. అయ్యో అయ్యో, ఓ ఇరిపోతాయి చాక్లెట్లు.
అది ఒకటి. Gunti Nagaraju అంతకుముందు గిఫ్ట్ ఇచ్చాము.
అయ్యో,
ఓహో, మా ఊరికి రాలేదన్న, ఇంతకుముందు మీకు పంపించిన గిఫ్ట్ లో పెన్సిల్, రబ్బర్లు కళా ఎంతమంది పంపించారు కళా పిల్లగాడు.
అన్ని రోహన్ గాడికేనా?
అప్పుడు ఆ శ్రీకళ గుంటి నాగరాజు, రోహన్ అందరు బాగున్నారా? మీ ఫోటో పంపిస్తున్నాము, మీరు మా ఊరికి రాగలరు కళా. వాళ్ళ ఊరికి పోవాలంటే కళ.
ఎక్కడది? కడప అంటే దేవుళ్ళు అటే టెంపుల్ ఉన్నాయా?
ఇది కడప జిల్లా కళ. ఖచ్చితంగా వస్తాం మేము మీ ఊరు. ఇది దగ్గర కాదు, ఇది అయి కదా వాళ్ళు ఊరు పోదాం ఫ్రెండ్స్. ఆ బిస్కెట్ కదా వాడికి నాకు కదా వాడు ఆ పిల్లగాడు పంపించిన ప్రేమతో గిఫ్ట్గా కదా. నాకు ఒకటి కదా ఏదో ఒకటి పాపం ఆ పిల్లగాడు పంపించింది కదా ప్రేమతో.
చాక్లెట్ అలా.
ఓకే అట్లనే సరే సరే ఓకే.
అయ్యో
ఆ ఫోటో చూపి, ఫోటో చూపి, ఫోటో చూపి. ఓకే చిన్న తరుణ్ చూస్తున్నావా, తింటానా? ఓకే చెప్పు కదా రోహన్, ఫోటో ఇది
తిని తిని ఫోటో రోహన్ గారి బిస్కెట్లు
ఇది పెట్టుకోవచ్చు అమ్మి, ఇది పెట్టుకోవచ్చు.
ఎట్లా
ఇంకో
ఇట్లా తగిలించేది ఇది.
ఓకే తగిలిచ్చు పెట్టచ్చు.
అంతకుముందు ఒక అబ్బాయి చేతి వేసింది, ఇప్పుడు ఫోటో యూట్యూబ్ పంపించిండు. Gunti Nagaraju యూట్యూబ్ ఛానల్ అంట. తరుణ్ తేజ ఎక్కడ కడపనా? తప్పనిసరిగా వస్తాం. ఆయన అభిమానులు అంత దూరం నుంచి ఎంత ఇచ్చింది కాదు, ప్రేమతో గిఫ్ట్ ఇచ్చింది మనకి, అది ప్రేమతో చూపించింది గొప్ప.
ఆడుకున్నా మా దగ్గరలో అలాంటి
ఇప్పుడు ఈ ఇంట్లో ఆ చిన్న ప్రేమ కనపడుతుంది మనకి.
రోహన్ సౌండ్ ఆవిట్రా,
వాడికి కావాల్సినవన్నీ అంటే వాడికి కావాల్సిన స్కెచ్లు, బిస్కెట్లు, చాక్లెట్లు, బుడ్డి కారు ప్రేమతో పంపించిండు.
నిలబడు నిలబడు నిలబడు.
మా వీడియో చూసినందుకు, మమ్మల్ని అట్లా సపోర్ట్ చేసినందుకు ఇంకా అట్నే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ అబ్బాయి ఎంత ఉంటుందో ఏది తెలియదుగా, బాగా చదువుకోవాలి, మంచి జాబ్ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఒక అక్కలాగా.
తెలియదు నాకు.
పడతాలి దా, వాడు ఆడుకోవడం సరిపోతుంది.
రోహన్ ఓకే ఫ్రెండ్స్, చిన్న మేము ఖచ్చితంగా ఈసారి మేము ఇటు వద్దాం అనుకుంటున్నాం, కడప వద్దాం అనుకుంటున్నాం. కడప వచ్చి మీ ఇంటికే వస్తాం.
కంపల్సరీగా వాళ్ళ ఇంటికి అడ్రస్ తెలుసుకుని కంపల్సరీగా వెళ్తాను నేనైతే కంపల్సరీగా.
అగో ఇది కాగితం కదా, ఈ ఐస్ క్రీమ్ చూడు ఎప్పుడు ఇంటి చుట్టూ తిరుగుతురు. ఖచ్చితంగా అడ్రస్ తెలుసుకుని వస్తాం, ఓకేనా? అడ్రస్ చూసినా కదా అంతే చూస్తాం, చూసిన ఆల్రెడీ. మరి కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం వివి రెడ్డి నగర్ ఆర్టీటీపీ థర్మల్.
వివి రెడ్డి
ఇక్కడ పిఏ.
ఇటు చూడండి కదా, కొంచెం అన్నం పెడతా కదా.
ఏంది
thanks
చెప్పురా, thanks చెప్పు.
Thanks చెప్పురా, thanks అంకులను,
Thanks
ఏ మామ,
thanks మామాను.
thanks మామ.
ఓకే చూశారుగా ఫ్రెండ్స్, ఇది వీడియో. పంపించిన వాళ్ళ పిల్లగాడికి మనస్ఫూర్తిగా మా యూట్యూబ్ ఛానల్ తరపున, ఫేస్బుక్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది ఇవాళ తారీఖు ఎంత?
ఇవాళ ఇవాళ 2వ తారీఖు.
2వ తారీఖు మార్చి 2, 2024న సాయంత్రం 5 గంటలకు ఓపెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చింది అది, నిన్న రాత్రి. Thank you friends, thank you, bye.
Shivaratri ముందు శివరాత్రి శుభాకాంక్షలు చెప్పారు. సేమ్ టు ఆ తమ్ముడు కూడా శివరాత్రి శుభాకాంక్షలు. బాగా అది మంచి పై స్థాయిలో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ మీట్ని.